పెళ్లి అయిన దంపతులు కొన్ని సమయాలలో శృంగారంలో కలవకూడదు అని మనకు ఋషులు, మునులు కొన్ని గ్రంథాలలో, పురాణాలలో చెప్పి ఉన్నారు. ఆ సమయాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 1. బ్రహ్మ ముహూర్తం. తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల వరకు, సూర్యోదయానికి కనీసం 4 గంటల ముందుగా భార్యాభర్తలు కలవకూడదు. ఈ సమయంలో పూజ చేయాలి కానీ ఇలా ఎటువంటి శృంగార పనులు చేయకూడదు. 2. అసుర సంధ్యా వేళల్లో అనగా సాయంకాల సమయంలో అనగా సాయంత్రం 4:30 నుంచి సూర్యాస్తమయం వరకు లేదా సూర్యాస్తమయానికి కనీసం గంట నుంచి 2 గంటల సమయం ముందు భార్యాభర్తలు శృంగారం చేయకూడదు అని ఋషులు పురాణాలలో చెప్పి ఉన్నారు. ఈ సమయంలో శృంగారం నిషేధము. ఇటువంటి సమయంలో శృంగారం చేయడం వల్ల రాక్షస గుణం కలిగిన సంతానం కలుగుతుంది. 3. పర్వదినములు అనగా వినాయక చవితి, వైకుంఠ ఏకాదశి, కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి, శ్రీరామనవమి వంటి పర్వదినాలలో భార్యాభర్తలు శృంగారం చేయకూడదు. ఇది మహాపాపం. ఈ సమయంలో తప్పనిసరిగా నిత్యం దైవారాధన చేయడం చాలా మంచిది. 4. గ్రహణ సమయంలో. ఇలా గ్రహణ సమయంలో శృంగారం చేయడం వలన భార్యాభర్తలు జీవితాంతము వారు మరియు వారి సంతానం కూడా జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. బాధాకరమైన జీవితం గడపవలసి వస్తుంది. 5. రజస్వల సమయంలో. స్త్రీలు రజస్వల సమయంలో ఉన్నప్పుడు పాల్గొనకూడదు. ఆ 5 దినములు ఖచ్చితంగా శృంగారానికి దూరంగా ఉండాలి. భర్త కనీసం భార్య శరీరాన్ని కూడా తాకడానికి కూడా వీలు లేదు. 6. చీకటి గదిలో, పడక గదిలో కనీసం ఒక దీపము లేదా ఒక బెడ్ లైట్ లాంటి వాతావరణంలోనే శృంగారం చేసుకోవాలి అని అష్టాదశ పురాణాలలో చెప్పబడింది. అలా చేయకపోవడం వల్ల వారికి మరియు వారికి పుట్టబోయే సంతానానికి జీవితాంతం దరిద్ర బాధలు కలుగుతాయి. కనుక భార్యాభర్తలు పడుకునే గదిలో కనీసం ఒక దీపం లేదా ఒక చిన్న బల్బు లాంటిది ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. 7. శృంగారం చేసిన సమయంలో తర్వాతి రోజు ఉదయం లేవగానే పురుషుడు తప్పకుండా తలస్నానం చేయాలి. స్త్రీలకు ఎటువంటి నియమాలు ఏమీ ఉండవు. కానీ పురుషుడు మాత్రం ఖచ్చితంగా తలస్నానం చేసిన తర్వాతే ఏ వస్తువునైనా ముట్టుకోవాలి. లేదంటే జీవితాంతం దరిద్ర బాధలు అనుభవించాల్సి వస్తుంది అని అష్టాదశ పురాణాలలో చెప్పబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.